Hi, this is Amar Raja Naresh, faculty of bioscience from Srikakulam. ఈరోజు వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ 10వ తరగతి, తెలంగాణలో కూడా సేమ్ అండి. ఇప్పుడు 10th class అనేది మన డిఎస్సిలో ఓల్డ్ సిలబస్ ఇచ్చాడు కాబట్టి 10వ తరగతిలోని రెండవ పాఠ్యాంశమైన శ్వాసక్రియ శక్తి ఉత్పాదక వ్యవస్థ పాఠ్యాంశం నుంచి కొన్ని ఇంపార్టెంట్ బిట్స్ అనేవి డిస్కస్ చేద్దాం. ఈ బిట్స్ అనేవి డిఎస్సి ఎస్జిటి ఆస్పిరెంట్స్కు, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఆస్పిరెంట్స్కు, ఎనీ ఆల్ కాంపిటేటివ్ ఆస్పిరెంట్స్కు ఈ వీడియో చాలా ఉపయోగకరమండి. మనం ఇక్కడ ప్రశ్నలు డిస్కస్ చేసే ముందు చిన్న అంశం, 6th నుంచి ఇంటర్మీడియట్ వరకు school assistant biology videos Andhra Telangana biology videos కానీ, SGT biology videos Andhra Telangana videos కానీ, ఆల్ కాంపిటేటివ్ బయాలజీ వీడియోస్ కానీ మీకు కావాలనుకుంటే ప్లేస్టోర్లోకి వెళ్ళి NARESH BIOSCIENCE app download చేసుకొని అతి తక్కువ ధరకే పర్చేజ్ చేసుకోగలరు. క్లియర్ కదండి? ఫస్ట్ ప్రశ్న బోర్డు మీద చూడండి. నిజ కేంద్రక జీవులలో కణ శ్వాసక్రియ జరిగే భాగం అన్నాడు. ఇంతకీ మనకి శ్వాసక్రియ అంటే ఏంటో చూద్దాం, కణ శ్వాసక్రియ అంటే ఏంటో ముందు చూద్దామండి. కణ శ్వాసక్రియ గ్లూకోజ్ వంటి ఆహార పదార్థం, కాన్సెప్ట్ చూడండి. గ్లూకోజ్ వంటి ఆహార పదార్థం ఆక్సీకరణము చెంది, కరెక్ట్ వినండి, లేదా గ్లూకోజ్ వంటి ఆహార పదార్థం విచ్ఛిన్నము చెంది శక్తినిచ్చే క్రియ శ్వాసక్రియ. నార్మల్గా అబ్జర్వ్ చేయండి. ఆక్సీకరణం ఎందుకు చెప్పలేదు చూడండి. గ్లూకోజ్ వంటి సేంద్రీయ పదార్థం విచ్ఛిన్నం చెంది శక్తినిచ్చే క్రియ శ్వాసక్రియ. ఇది కణంలో జరుగుతుంది కాబట్టి దీన్ని కణ శ్వాసక్రియ అన్నాం. అయితే ఇటువంటి కణ శ్వాసక్రియ రెండు రకాలండి. ఒకటి వాయు సహిత శ్వాసక్రియ, ఒకటి వాయు సహిత, రెండు వాయురహిత శ్వాసక్రియ. వాయురహితకే అవాయు శ్వాసక్రియల కింద మనం అనొచ్చు. వాయు సహిత శ్వాసక్రియ ఆక్సిజన్ సమక్షంలో జరుగుతుంది. వాయురహిత శ్వాసక్రియ ఆక్సిజన్ లేనప్పుడు లేదా తక్కువగా ఉన్నప్పుడు జరుగుతుంది. క్లియర్ కదండి? ఇటువంటి వాయురహిత శ్వాసక్రియ ఏ జీవుల్లో జరుగుతుందో వాయురహిత శ్వాసక్రియ వాయు సహిత రెండు ఏ జీవుల్లో జరుగుతుందంటే నిజ కేంద్రక జీవులలో. నిజ కేంద్రక జీవులు రెండు జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మానవుడు నిజ కేంద్రక జీవండి. కరెక్ట్ అబ్జర్వ్ చేయండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మానవుడిలో కండరాల్లో జరిగేది వాయురహిత, మిగతా కణాల్లో జరిగేది వాయు సహిత. కండర కణాల్లో అప్పుడప్పుడు వ్యాయామం చేసినప్పుడు జరిగేది వాయురహిత. ఇంతకీ నిజ కేంద్రక జీవులు అంటే చూడండి. నిజ కేంద్రక జీవులంటే కణం మధ్యలో కేంద్రకం ఉంటుంది, కేంద్రకం చుట్టూ కేంద్రక త్వచం ఉంటే అవి నిజ కేంద్రక జీవులు, మొక్కలు, జంతువులు. కేంద్రక త్వచం లేకపోతే అవి కేంద్రక పూర్వ జీవులు, బ్యాక్టీరియాలు. అయితే నిజ కేంద్రక జీవులలో కణ శ్వాసక్రియ జరిగే భాగం అన్నాడు. కరెక్ట్ చూడండి. ఇది కేంద్రకం, కేంద్రకం అండి. కేంద్రకము చుట్టూ ఉండే ద్రవ పదార్థమే కణద్రవ్యం. కాన్సెప్ట్ వినాలి, కణద్రవ్యం. ఇక్కడ గ్లూకోజ్ అనే సేంద్రీయ పదార్థం ఈ కణద్రవ్యంలోకి వెళ్ళి, కరెక్ట్గా చూడండి, ఇక్కడ అబ్జర్వ్ చేయండి, గ్లూకోజ్ కణద్రవ్యంలోకి వెళ్ళి పైరువేటుగా మారుతుంది. ఇది బిట్ల ఎక్స్ప్లెనేషన్ కాబట్టి మొత్తం రాయట్లేదండి. పైరువేట్స్గా మారుతుంది. ఈ పైరువేట్ కణద్రవ్యంలో ఉండే ఒక కణాంగం ఉంటుందండి. కణాంగం పేరే మైటోకాండ్రియా. కణాంగం పేరు మైటోకాండ్రియా. ఈ మైటోకాండ్రియాలోకి పైరువేట్ వెళ్ళి మనకి శక్తినిస్తుంది. దానితో పాటు కార్బన్ డైఆక్సైడ్ నీటిని కూడా ఇస్తుంది. కాబట్టి నిజ కేంద్రక జీవులలో కణ శ్వాసక్రియ జరిగే భాగం కణద్రవ్యము, అదేవిధంగా మైటోకాండ్రియా. యాక్చువల్ శక్తి మైటోకాండ్రియాలో ఏర్పడుతుంది కాబట్టి మైటోకాండ్రియాను కణశక్తి భాండాగారం అంటాం. ఇక్కడ ఆప్షన్లో కణద్రవ్యం మైటోకాండ్రియా ఉంటే మనం చూడాలండి. ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఆప్షన్ 1 కణద్రవ్యం అన్నాడు, రైట్. ఆప్షన్ 2 మైటోకాండ్రియా అన్నాడు, రైట్. ఆప్షన్ 3 కణత్వచం అన్నాడు, రాంగ్. ఆప్షన్ 4 చూడండి, 1 and 2 అన్నాడు. ఈ 1 and 2 అనేది రైట్ ఆన్సర్ అండి. క్లియర్, అర్థమైంది కదండి. నెక్స్ట్ ప్రశ్న మనం అబ్జర్వ్ చేద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఓకే చూడండి, వాయు ప్రసార మార్గ వరుస క్రమం అన్నాడు. వాయు ప్రసార మార్గం వరుస క్రమం అన్నాడు. నాసిక, గ్రసని, స్వరపేటిక, వాయునాళం, వాయుగోణులు అన్నాడు. నాసిక, స్వరపేటిక, గ్రసని, వాయునాళం, వాయుగోణులు అన్నాడు. నాసిక, గ్రసని, స్వరపేటిక, వాయుగోణులు, వాయునాళం అన్నాడు. నాసిక, వాయునాళం, గ్రసని, వాయుగోణులు, స్వరపేటిక అన్నాడు. సరైన వాయు ప్రసార మార్గం అన్నాడు. గాలి పీల్చడాన్ని ఏమన్నామంటే ఉచ్ఛ్వాసం, నిశ్వాసం కాదండి. గాలి పీల్చడాన్ని ఏమంటామంటే ఉచ్ఛ్వాసం అంటాం, ఉచ్ఛ్వాసం. గాలి విడిచిపెట్టడాన్ని మనం ఏమంటామంటే నిశ్వాసం అంటామండి. ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసాలను కలిపి శ్వాసించడం అంటాం. శ్వాసించడం అంటే ఉచ్ఛ్వాసం నిశ్వాసం, గాలి పీల్చడాన్ని ఉచ్ఛ్వాసం, గాలి విడిచిపెట్టడాన్ని నిశ్వాసం. ఉచ్ఛ్వాసం ద్వారా గాలి లోపలికి వెళ్ళడమే వాయు ప్రసార మార్గం అండి. చూద్దాం మరి ఉచ్ఛ్వాసం ద్వారా ఏ ఏ భాగాలను దాటుకుంటూ గాలి అనేది వెళ్తుందో ఇక్కడ అబ్జర్వ్ చేద్దాం. ఒక్కసారి చూడండి, ఒక్కసారి నార్మల్గా ఇది మారుద్దామండి, ఒకసారి ఇంక మారుద్దాం. ఓకే చూడండి ఒక్కసారి. ఒకటి నాసికా రంధ్రాలు అండి, అదేవిధంగా నాసికా కుహరాలు, నాసికా కుహరాలు, ఈ రెండింటిని కలిపే నాసిక లేదా ముక్కు అంటారండి. నాసికా కుహరాలు తర్వాత గ్రసని అండి, గ్రసని, గ్రసని తరువాత స్వరపేటిక, స్వరపేటిక తర్వాత వాయునాళం, వాయునాళము తరువాత శ్వాసనాళాలు, శ్వాసనాళాలు తరువాత శ్వాసనాళికలు, చిట్ట చివరది వాయుగోళం అండి. ఇది సరైన వాయు ప్రసార మార్గం. ఫస్ట్ చూడండి, నాసిక, అన్నిట్లో నాసిక ఉందండి. నాసిక తర్వాత ఎవరు? గ్రసని. ఫస్ట్ నాసిక, నాసిక తర్వాత గ్రసని, గ్రసని తర్వాత ఎవరండి? స్వరపేటిక, రైట్. స్వరపేటిక తర్వాత ఎవరు? వాయునాళం, రైట్. వాయుగోళం. మొదటి ఆప్షనే రైట్ అండి, మొదటి ఆప్షన్లోనే ఉంది బిట్ కాబట్టి option 1 right. Second next question మనం ఒకసారి చూద్దామండి. థర్డ్ నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. చూడండి ఒక్కసారి. ఊపిరితిత్తుల నిల్వ సామర్థ్యం అన్నాడండి. ఊపిరితిత్తుల నిల్వ సామర్థ్యం అన్నాడు. చూద్దాం ఒక్కసారి. మరి ఊపిరితిత్తు అనేవి వాయువులను నిల్వ ఉండే భాగం. అంటే ఉచ్ఛ్వాసం తర్వాత చిట్ట చివరగా వాయువులు వెళ్ళి ఊపిరితిత్తుల్లో ఉంటాయండి. మరి ఊపిరితిత్తుల యొక్క నిల్వ సామర్థ్యం కరెక్ట్ చూడండి. ఊపిరితిత్తుల్లో టోటల్గా ఎంత గాలి నిల్వ ఉంటుందంటే 5800 మిల్లీ లీటర్ల గాలి నిల్వ ఉంటుందండి. ఒకసారి మనం ఉచ్ఛ్వాసం ద్వారా 500 మిల్లీ లీటర్ల గాలి పీల్చి అంతే విడిచిపెడతాం. ఊపిరితిత్తుల నుంచి గాలి మొత్తం బయటికి పంపించినా ఇంకా 1200 మిల్లీ లీటర్ల గాలి ఊపిరితిత్తుల్లో మిగిలే ఉంటుంది. బిట్టు ఊపిరితిత్తుల నిల్వ సామర్థ్యం అన్నాడు కాబట్టి 5800 మిల్లీ లీటర్ల కరెక్ట్, ఆప్షన్ 1లోనే ఉందండి. ఇది రైట్ ఆన్సర్. ఓకేనండి, ఒకసారి చూద్దాం, ఒక్కసారి అబ్జర్వ్ చేద్దాం. ఓకే చూడండి, నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూడండి, ఫిఫ్త్ వన్. ఒకసారి శ్వాసక్రియలో దశల వరుస క్రమం అన్నాడండి. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, కణ శ్వాసక్రియ, రక్తం ద్వారా వాయు రవాణా, ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి, కణజాలాల్లో వాయు మార్పిడి అన్నాడు. శ్వాసక్రియ దశలని మనకి 10th class బుక్లో క్లియర్గా ఇచ్చాడండి. శ్వాసక్రియ దశల్లో మొదటి దశ ఎవరంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు, గాలి పీల్చడాన్ని ఉచ్ఛ్వాసం, విడిచిపడ్డ నిశ్వాసం రెండోది. ఉచ్ఛ్వాసం తర్వాత గాలి అనేది చటచ ఊపిరితిత్తులకు వస్తుంది. అక్కడ ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి జరుగుతుందండి. ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి జరుగుతుంది. తర్వాత ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి జరిగిన తర్వాత ఊపిరితిత్తుల నుండి కణాల వరకు రక్తాన్ని తీసుకు వెళ్ళేది ఎవరంటే రక్తం అండి. కాబట్టి తర్వాత రక్తము ద్వారా వాయు రవాణా, రక్తము ద్వారా వాయు రవాణా జరుగుతుంది. తరువాత ఏమవుతుందంటే కణజాలాలకు వెళ్ళినప్పుడు కణజాలాల్లో కూడా వాయు మార్పిడి జరుగుతుందండి. కణజాలాల్లో వాయు మార్పిడి జరుగుతుంది. చిట్ట చివరగా కణ శ్వాసక్రియ జరుగుతుంది. కణ శ్వాసక్రియ జరుగుతుంది. కరెక్ట్ చూడండి, గాలి పీల్చాం, పీల్చిన గాలి ఊపిరితిత్తులకు వచ్చి ఉంటుందండి. మనకు కావలసిన గాలి ఆక్సిజన్. ఇవి కణజాలాలు. కణజాలాల్లో already glucose waiting. Correct observe చేయండి, చూడండి ఒకసారి. ఇది గుండె, ఇవన్నీ మనకు అనవసరం. ఇది పుపుసిర, ఇది మహాధమని, ఇవి అనవసరం అండి. పూర్వ పరమహాశరలు, ఇది పుపుస ధమని. కాన్సెప్ట్ చూడండి. గాలి పీల్చని ఉచ్ఛ్వాసం అంటే మొదటి దశ క్లియర్, నిశ్వాసం బయట పంపిస్తాం. వచ్చిన తర్వాత ఈ పుపుస ధమని ద్వారా ఏ వాయువు వస్తుందంటే ఇక్కడికి CO2 అండి. ఊపిరితిత్తుల్లో వాయుగుణంలో O2 ఉంది. ఈ రెండు వ్యాపన పద్ధతులు ఎక్స్చేంజ్ అయిపోతాయి, వాయు మార్పిడి జరుగుతాయి. కాబట్టి సెకండ్ అది ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి. మార్పిడి జరిగిన తర్వాత ఆక్సిజన్ అనేది రక్తంలోకి వస్తుంది. ఆ రక్తమే ఆక్సిజన్ను గుండెకు, గుండె శరీర భాగాలు తీసుకొస్తుంది. కాబట్టి మూడవ దశ రక్తం ద్వారా వాయు రవాణా. తర్వాత కణాలకు వస్తప్పటికి, ఇవి కణజాలాలు కదండి, ఇక్కడికి వస్తప్పటికి వస్తున్నప్పుడు ఆక్సిజన్ ఉంటుంది, అక్కడ గ్లూకోజ్తో శ్వాసక్రియ జరుపుకొని CO2గా మారుతుంది. కాబట్టి ఆక్సిజన్ కణజాలాలకు వెళ్ళి CO2 రక్తంలోకి వచ్చారు. కాబట్టి నెక్స్ట్ స్టెప్ ఎవరండి? కణజాలాల్లో వాయు మార్పిడి. చిట్ట చివరిది ఎవరు? కణ శ్వాసక్రియ. ఇది రైట్ అండి. చూద్దాం. ఫస్ట్ ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఏ. సెకండ్ ఎవరండి? ఊపిరితిత్తుల్లో వాయు మార్పిడి. చూడండి ఏ, సెకండ్ డి, తరువాత ఎవరండి? రక్తము ద్వారా వాయు రవాణా సి, తరువాత ఎవరు? ఈ, తరువాత ఎవరు? బి. ADCEB ఇదండి fourth one right answer, ADCEB. Clear కదండి. నెక్స్ట్ ప్రశ్న మనం చూద్దామండి. నెక్స్ట్ బ్యాక్టీరియాలలో జరిగే వాయురహిత శ్వాసక్రియ అన్నాడు. బ్యాక్టీరియాలు అనేవి కేంద్రక పూర్వజీవులు. మీకు ఆల్రెడీ ఇప్పుడే చెప్పామండి. కణ శ్వాసక్రియ అనేది రెండు రకాలు. కణ శ్వాసక్రియ రెండు రకాలు. ఒకటి వాయు సహిత, రెండోది ఎవరండి? వాయు రహిత. ఒకటి వాయు సహిత, రెండు వాయు రహిత. వాయు సహిత వాయురహిత శ్వాసక్రియల కోసం మీకు ఆల్రెడీ తెలుసండి కాన్సెప్ట్ చూడండి. వాయు సహిత శ్వాసక్రియలో ఆక్సిజన్ పాల్గొంటుంది, వాయురహితలో పాల్గొదు. వాయు సహిత శ్వాసక్రియ మొక్కలు జంతువులో జరుగుతుంది, కార్బన్ డైఆక్సైడ్ శక్తి వస్తుంది. వాయురహిత శ్వాసక్రియ బ్యాక్టీరియాలు అదేవిధంగా ఈస్టుల్లో జరుగుతుందండి, కొన్ని కండరాల్లో కూడా. ఈ బ్యాక్టీరియా ఈస్టు కణాలలో జరిగే వాయురహిత శ్వాసక్రియకు ఏమని పేరు అంటే కిణ్వనము. బ్యాక్టీరియాలో జరిగే వాయురహిత శ్వాసక్రియకు ఏమని పేరు పెట్టారంటే కిణ్వనము. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఆప్షన్ చూడండి, కోరకీ భవనం రాంగ్, కిణ్వనము రైట్, సెకండ్ ఆప్షన్ రైట్ అండి. కోరకీ భవనం అనేది మొక్కల్లో జరిగే అలైంగిక ప్రత్యుత్పత్తి. మొక్కలు అవ్వడం కూడా మొక్కల్లో, విచ్చిత్ అనేది ఏకకణ జీవుల్లో జరిగే ఒక రకమైన అలైంగిక ప్రత్యుత్పత్తి. కాబట్టి ఆన్సర్ కిణ్వనము రైట్ ఆన్సర్ అండి. నెక్స్ట్ ప్రశ్న మనం ఒక్కసారి అబ్జర్వ్ చేద్దామండి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. శ్వాసక్రియ మొదటి దశలో ఏర్పడే రసాయనం కర్బన పరమాణువుల సంఖ్య అన్నాడు. చూద్దామండి. శ్వాసక్రియలో పాల్గొనే సేంద్రీయ పదార్థం గ్లూకోజ్. ఎన్ని కర్బన పరమాణువులు? 6. ఈ గ్లూకోజ్ కణద్రవ్యంలోకి వెళ్తుందండి. కణద్రవ్యంలోనికి వెళ్ళి రెండు రెండు పైరువేట్లుగా మారుతుంది. ఇది మొదటి దశ. 6 కర్బన పరమాణు గ్లూకోజ్ కాబట్టి 2 పైరువేట్లు కాబట్టి దానిలో 3 కర్బన పరమాణులు ఉంటాయి. రెండవ దశ అనేది మైటోకాండ్రియాలో జరిగి మనకేమిస్తుందండి? శక్తి ఇస్తుంది. కానీ మనకి ప్రశ్నలు అడిగింది ఏంటి? మొదటి దశలో ఏర్పడే రసాయనం అన్నాడు. ఎవరు? పైరువేట్. ఎన్ని కర్బన పరమాణువులు? 3. ఆప్షన్ 3 రైట్ ఆన్సర్ అండి. క్లియర్ కదండి? వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్ కరెక్ట్గా గమనించండి. నెక్స్ట్ ప్రశ్న ఒకసారి చూడండి. శ్వాసక్రియకు సంబంధించని వాక్యం అన్నాడు. శ్వాసక్రియకు సంబంధించని వాక్యం అంట. ఒకటి విచ్ఛిన్న క్రియ అన్నాడు. అంటే ఏంటి? గ్లూకోజ్ అనేది విచ్ఛిన్నమవుతుంది తెలుసు, రైటు. కాంతి శక్తి రసాయన శక్తిగా మారుట అన్నాడు. కాంతి శక్తి రసాయన శక్తిగా కిరణజన్య సంయోగ క్రియలో జరుగుతుందండి, శ్వాసక్రియలో కాదు. కాబట్టి ఈ ప్రశ్నకి ఇదే ఆన్సర్. తర్వాత చూద్దాం. మరి శ్వాసక్రియ మైటోకాండ్రియాలో జరుగుతుంది, రైటు. ఇది ఆక్సీకరణ చర్య అన్నాడు. ఎందుకు చూడండి, గ్లూకోజ్కు ఆక్సిజన్ కలిసింది కాబట్టి ఇది ఆక్సీకరణ చర్య. కలిసి ఏం ఏర్పరిచాయి? 6 CO2 6H2O plus energy వచ్చింది. క్లియర్ కదండి? ఇక్కడ గ్లూకోజ్ విచ్ఛిన్నం అయిపోయింది కాబట్టి విచ్ఛిన్న క్రియ. సంబంధించిన వాక్యం అన్నాడు కాబట్టి సెకండ్ రైట్ ఆన్సర్. నెక్స్ట్ ప్రశ్న చూద్దామండి. నెక్స్ట్ ప్రశ్న ఒక్కసారి. శ్వాసక్రియలో విడుదలయ్యే O2 శాతం అన్నాడు. అంటే శ్వాసక్రియలో కాదు, నిశ్వాసములో. మన టెక్స్ట్ బుక్లో ఉచ్ఛ్వాస నిశ్వాసాల పట్టికిచ్చి ఉంటాడండి. చూడండి, వాయువు సింపుల్గా చూద్దాం. వాయువు ఉచ్ఛ్వాసం, సెకండ్ వన్ నిశ్వాసం. వాయువులో మొదటిది ఆక్సిజన్ 21%, 16%. CO2 సెకండ్ది 0.03%, 4.4%. Next nitrogen 78%, 78%. విడుదలయ్యే అన్నాడు కాబట్టి శ్వాసక్రియలో విడుదలయ్యే ఆక్సిజన్ శాతం 16%. Answer 2, option 2 right answer అండి. నెక్స్ట్ బిట్ చూద్దాం. చిట్ట చివరి బిట్ అండి ఇది. శ్వాస వేర్లు కలిగే మొక్కలు అన్నాడు. ఆర్కిడ్లు, మాంగ్రూవ్స్, మాసులు, ఫెర్న్లు అన్నాడండి. శ్వాస వేర్లకే ఇంకొక పేరు వాయుగత వేర్లు. వాయుగత వేర్లు. ఈ వాయుగత వేర్లు అనేవి సముద్ర తీర ప్రాంతాలు లేదా చిత్తడి ప్రాంతాల్లో పెరిగే మాంగ్రూవ్ మొక్కల్లో ఉంటాయి. మాంగ్రూవ్స్, వీటినే మడ చెట్లు అంటారు. ఆప్షన్ ఏదండి? Second option right. మాసులు అంటే బ్రయోఫైటా కాదు, ఫెర్న్ అంటే టెరిడోఫైటా కాదు. ఆర్కిడ్ మొక్కల్లో శ్వాసక్రియ కోసం ఒక ప్రత్యేక కణజాలమే ఉంటుంది. శ్వాసక్రియ కోసం ప్రత్యేక కణజాలాన్నే ఏర్పరిచే మొక్కలు ఏమంటే మాంగ్రూవ్ మొక్కలు. ఒక్కసారి చూద్దామండి, ఒక్కసారి ఎక్కడో ప్రశ్న మిస్ అయిందేమో అనిపిస్తుంది, ఒకసారి చూద్దాం. ఓకే, ఏం మిస్ అవ్వలేదు. నెక్స్ట్ వీడియోలో ఇంకొక 10వ తరగతి పాఠ్యాంశంలోని బిట్లు అనేవి ప్రాక్టీస్ చేద్దాం. NARESH BIOSCIENCE YouTube ఛానల్ను చూసి మీకు నచ్చితే NARESH BIOSCIENCE యాప్ను పర్చేజ్ చేసుకొని అతి తక్కువ ధరకే వీడియోస్ని మీరు పొందగలరు. ఓకేనండి, బాయ్.